Welcome to Sreenu English Club. We are going to learn choreography script. How we have to write the choreography script. It is very very important. ప్రియమైన విద్యార్థిని విద్యార్థులారా, ఈరోజు ఈ వీడియోలో మనము choreography స్క్రిప్ట్ అనేటువంటిది ఏ రకంగా రాయాలి, ఏ రకంగా మనం రాస్తే మనకు అధిక మార్కులు సాధించడానికి అవకాశం ఉంది. ఇది సిక్స్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఎగ్జామ్లో choreography స్క్రిప్ట్ అనేటువంటిది మనకు ఉన్నటువంటి ఇంగ్లీష్ సబ్జెక్ట్లో ప్రతి పోయానికి కూడా choreography స్క్రిప్ట్ అనేటువంటిది రాయడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి ఈ వీడియోలో మనం పాటించాల్సినటువంటి స్టెప్స్ ఏమేమి ఉంటాయి, అందులో ఒక ఆరు నుంచి ఏడు స్టెప్స్ అనేటువంటిది చాలా కీలకంగా ఉండేటువంటి స్టెప్స్ ఉంటాయి. అవన్నీ కూడా నేర్చుకుంటే ఈజీగా మనము మార్కులు అనేటువంటిది సాధించవచ్చు. కాబట్టి ఈ వీడియోలో ఈజీగా కామన్గా ఉన్నటువంటి స్టెప్స్ తీసుకొని వాటి ఎక్స్ప్లెయిన్ చేసుకుంటా టెన్త్ క్లాస్కి సంబంధించినటువంటి అనదర్ ఉమెన్ అనేటువంటి పోయాన్ని choreography రాసి ఎగ్జామ్లో ఎలా ప్రజెంట్ చేయవచ్చు అనేటువంటిది పూర్తిగా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. సో వీలైతే తప్పకుండా ఈ వీడియోని మీరు తప్పకుండా లైక్ చేయండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మరికొన్ని వీడియోస్ కావాలంటే మీ నుంచి ఆశించేది నేను లైక్ మాత్రమే. అదే రకంగా మీ స్కూల్లో కావచ్చు, లేకుంటే ఇంగ్లీష్ టీచర్ లేడు అనేటువంటి బాధను ఈ వీడియో చూసిన తర్వాత తప్పకుండా మీకైతే ఒక భరోసా అనేటువంటిది వస్తుంది. ఎగ్జామినేషన్ ఎగ్జామినేషన్ ముందు తప్పకుండా మీలో ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది, ఒక రకమైనటువంటి బిలీవ్నెస్ అనేటువంటిది వస్తుంది. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేసి ఉంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. మెయిన్గా choreography స్క్రిప్ట్ అనేటువంటి దాంట్లో మెయిన్గా ఫార్మాట్ ఆఫ్ choreography స్క్రిప్ట్, ఇందులో మనం ఏమేమి పాటిస్తాం. First one is the name of the poem. మనం ఏదైతే పోయం రాస్తున్నామో ఆ పోయం యొక్క నేమ్ అనేటువంటిది ఇక్కడ రాస్తాం. This is the first one. And second one name of the poet. ఆ పోయాన్ని రాస్తున్నటువంటిది ఆ ఆథర్ ఏ ఆథర్ రాశారు, లేకుంటే ఎక్కడ ఎవరు పోయిటర్స్ రాశారు అనేటువంటిది మనం ఇక్కడ రాయడం అనేటువంటిది జరగాలి. ఇవి టెక్స్ట్ బుక్లో ఉంటాయి కామన్గా, అవన్నీ తెచ్చి ఇక్కడ రాస్తే సరిపోతుంది. తర్వాత థీమ్ అంటే మనం మోరల్ అంటాం కదా, అట్లా అంటే ఒకే లైన్లో మనకు ఒక థీమ్ అనేటువంటిది రాయడం అనేటువంటిది జరగాలి. ఎగ్జాంపుల్ చేసుకుని రాస్తాం కాబట్టి అది ఈజీగా అవుతుంది. This is the third step. And we can go to the fourth step, instances. Instances of the theme అని చెప్తారు. థర్డ్ వన్ ఫోర్త్ వన్ దాదాపు రిలేటెడ్గా ఉంటుంది. కొన్ని సందర్భాల్లో రెండు రాయవచ్చు, లేకుంటే ఒకటి రాసినా సరిపోతుంది. ఇన్స్టాన్సెస్ థీమ్ అనేటువంటిది ఒక్కసారి మనం చూసినట్లయితే ఒక అంటే ఒక రెండు స్టాంజాస్ ఉన్నాయనుకోండి, మనకు ఒక రెండు స్టాంజాస్ ఉన్నాయనుకోండి ఒక పోయంలో, ఆ రెండు స్టాంజాస్కి సంబంధించినటువంటి టూ టూ లైన్స్ అనేటువంటిది కొద్దిగా బ్రీఫ్గా ఇక్కడ రాయడం అనేటువంటి జరగాలి. దానికి ఇన్స్టాన్సెస్ థీమ్ అనేటువంటిది చెప్పడం అనేటువంటిది జరుగుతుంది. తర్వాత క్యారెక్టర్స్ అనేటువంటిది ఫిఫ్త్ స్టెప్ అండి. ఇక్కడ క్యారెక్టర్స్ అంటే ఈ పోయంలో ఇన్వాల్వ్ కాబడినటువంటి క్యారెక్టర్స్ ఏవైతే ఉన్నాయో వన్ బై వన్ కూడా రాసుకోవడానికి ప్రయత్నం అయితే జరగాలండి. తర్వాత లొకేషన్, లేకుంటే దీనికే సెట్టింగ్ అని కూడా చెప్తారండి, సెట్టింగ్ లేకుంటే దీనికే ప్లేస్ అని కూడా చెప్తారండి. అంటే ఈ పోయం అనేటువంటిది ఎక్కడ జరుగుతుంది, మార్కెట్లో జరుగుతుందా లేకుంటే ఫారెస్ట్లో జరుగుతుందా, అంటే ఆ పోయం అనేటువంటిది ఏ రకమైనటువంటి సిచ్యువేషన్లో ఎక్కడ జరుగుతుంది అనేటువంటిది సెట్టింగ్ అనేటువంటిది రాయడం అనేటువంటిది జరగాలి. అదేవిధంగా సీక్వెన్సెస్, సీక్వెన్సెస్ అంటే మనకు ఆ పోయం ఎన్ని స్టాంజాస్ ఉన్నాయో అన్ని రకాలుగా మనకు ఆ సీక్వెన్సెస్ అనేటువంటిది రాస్తాము. ఈ సీక్వెన్సెస్లో సీన్ వన్, అదేవిధంగా సీన్ టూ అనేటువంటిది. ఇప్పుడు సీన్ వన్ ఎక్కడ సెట్టింగ్ చేశారనేటువంటిది ఇక్కడ రాస్తాము. సీన్ టూ వేరే దగ్గర ఉందనుకోండి, వేరే సీన్ అనేటువంటిది రాస్తాము ఇక్కడ. తర్వాత దానికి కంటిన్యూషన్ అనేటువంటిది రాయడం అనేటువంటిది జరుగుతుంది. అయితే ఇవన్నీ కూడా క్లియర్గా అర్థం కావాలంటే తప్పకుండా మనం ఏం చేయాలంటే దీనికి సంబంధించినటువంటి కొన్ని ఒక ఎగ్జాంపుల్ తీసుకుని రాస్తే ఈజీగా అయిపోతుంది. చూడండి, process of writing choreography. Give the title to the choreography. కంపల్సరీగా పోయానికి ఏమి ఇవ్వాలి? టైటిల్ అనేటువంటిది ఇవ్వాలి. Identification of the main theme and stanza wise theme. కాబట్టి మెయిన్ థీమ్ ఇవ్వాలి, స్టాంజా వైజ్ థీమ్ అనేటువంటిది కూడా ఇవ్వాలండి. Characters involved in the poem and their actions. Characters ఏవేవి వచ్చాయనేటువంటిది ఇక్కడ మనము రాస్తామండి. అదేవిధంగా convert the themes into incidents and performable actions. కాబట్టి వాళ్ళ మధ్యలో జరిగినటువంటి సంఘటనలు, అదేవిధంగా వాళ్ళ యొక్క పర్ఫార్మెన్స్ అనేటువంటిది ఇక్కడ రాయడం అనేటువంటిది జరుగుతుంది. Sequence of the actions. Okay, using appropriate expressions for capturing the actions and movement of the characters. Okay, ఇది మెయిన్గా మనం ఇంతకుముందు ఎక్స్ప్లెయిన్ చేసినవి. ప్రాసెస్ ఆఫ్ రైటింగ్ choreography అనేటువంటిది ఇక్కడ క్లియర్ కట్గా మనకి ఇవ్వడం జరిగింది. టెన్త్ క్లాస్కి సంబంధించినటువంటి ఒక పోయం నేను రాస్తాను, దానికి సంబంధించినటువంటి మిగతావన్నీ కూడా మనము వేరే పోయం అనేటువంటిది ఒక్కసారి రాయడానికి ప్రయత్నం అయితే చేద్దాం. So we can go. Read the following poem, write the script for choreography. This morning she bought green methi in the market, choose the freshest bunch, picked up a white radish. Imagine the crunch it would make between her teeth. This is a poem, okay? And we have to write here. ఇక్కడ మనకు దానికి సంబంధించినటువంటి ఒక పోయానికి సంబంధించినటువంటి మీనింగ్ అర్థం చేసుకుంటాము. దాని తర్వాత మనం ఇక్కడ ఏం చేస్తాం, choreography స్క్రిప్ట్కు వస్తాం. ఎగ్జామ్లో మనకు పోయం అనేటువంటిది ఇస్తాడు కాబట్టి ఆ పోయం ఒకటికి రెండు సార్లు మీ క్లాసుల్లో సార్ వాళ్ళు చెప్పి ఉంటారు. దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అనేటువంటిది choreography స్క్రిప్ట్ అనేటువంటిది ఇక్కడ నుంచి మన ఎగ్జామ్లో రాయడానికి ఉన్నటువంటి ఆన్సర్. చూడండి, ఇక్కడ choreography script for the poem అనేటువంటిది రాసి name of the poem, this is the first one, name of the poem. Okay, another woman. Okay, ఇందాక మనం చదివినటువంటి పోయం యొక్క టైటిల్ ఏంటంటే another woman. Name of the poet Imtiaz Dharker. దానికి రాసినటువంటిది ఎవరు? ఇంతియాజ్ దర్కార్ అనేటువంటి మహిళ ఆ పోయాన్ని రాయడం అనేటువంటిది జరిగింది. Theme of the poem domestic violence against a women. Domestic violence మన ఇళ్ళలో ఉమెన్స్కు వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి ఏంది, ఏ రకంగా వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు అనేటువంటిది domestic violence against Women, మహిళకు సంబంధించినటువంటి డొమెస్టిక్ వయలెన్స్ అనేటువంటిది ఈ పోయంలో చెప్పుకోవచ్చు. థీమ్ ఆఫ్ the పోయంలో సెకండ్ వన్ ఏం రాసుకోవచ్చు? The relationship between mother in law and daughter in law అనేటువంటిది కూడా రాసుకోవచ్చు. తర్వాత ఇన్స్టాన్సెస్ ఇన్ the poem. చూడండి, ఇక్కడ మనకు స్టాంజాలో ఉన్నటువంటి ఓ రెండు మూడు లైన్లు అర్థం చేసుకుని ఇక్కడ రాయవచ్చు అండి. The woman wakes and does all the household works. Women early morning లేస్తుంది, తర్వాత ఇంటి పనులన్నీ కూడా చేస్తుంది. The woman buys the vegetables. ఆ ఉమెన్స్ అన్ని కూరగాయలు కొంటుంది. She finely cooks. ఆమె చాలా మంచిగా వంట అనేటువంటిది చేస్తుంది. She receives dark looks from mother in law. కానీ ఆమె డార్క్ లుక్స్, కొద్దిగా వాళ్ళ అత్తగారి నుంచి కొద్దిగా ఇబ్బంది పడేటువంటి ఆ కోపంగా చూసేటువంటి ఆ యొక్క చూపులతోటి ఆమె ఇబ్బంది పడుతూ ఉన్నది daughter in law. She suffers a lot in the house. కాబట్టి ఆమె ఇంట్లో చాలా బాధపడుతూ ఉంటుంది. This is the instances in the poem అనేటువంటిది చెప్పుకోవచ్చండి. Next characters in the poem. ఏమేం క్యారెక్టర్స్ ఉన్నాయి ఈ పోయంలో? The women, mother in law, vegetable vendors అంటే కూరగాయలు అమ్మేటువంటి వాళ్ళు, వెజిటేబుల్ బయర్స్ కూరగాయలు కొనేటువంటి వాళ్ళు, ప్యాసర్స్ బై అంటే పాదాచారులు పక్కనంగా పోయేటువంటి వాళ్ళు, వీళ్ళందరూ కూడా ఇక్కడ మనకు క్యారెక్టర్స్ ఇన్ the poem. తర్వాత లొకేషన్స్ ఇన్ the poem. ఈ పోయం రెండు చోట్ల జరుగుతుంది. First one in the market, second one at home. Okay, this is about the all name of the poem, name of the poet, theme of the poem, instances in the poem, అదేవిధంగా క్యారెక్టర్స్ ఇన్ the poem, తర్వాత location in the poem. Next sequence of actions, very very important. Sequence of the poem అని కూడా చెప్పవచ్చు అండి. The woman wakes up in the morning and does all the household works and goes to the market. Scene one at the market అనేటువంటిది రాయాలి. సీక్వెన్స్ ఆఫ్ యాక్షన్స్ కావచ్చు, సీక్వెన్స్ ఆఫ్ the పోయంలో సీన్ వన్ ఎక్కడ జరుగుతుంది? పోయంలో ఫస్ట్ మార్కెట్కి వెళ్తుంది ఆమె. కాబట్టి ఇక్కడ మార్కెట్కి సంబంధించినటువంటి ఆ స్టాంజా అనేటువంటిది ఉంటుంది కాబట్టి స్టార్టింగ్లో దాని గురించి ఇక్కడ మనము డిస్కస్ చేస్తాము. The chorus enters stage and set the market scene on the stage. Okay, ఇది కామన్. తర్వాత పోయంలో ఉన్నటువంటిది ఇక్కడ నుంచి రాస్తాం. The woman enters the market, in the market. Women మార్కెట్కు వెళ్తుంది. She chooses freshest bunch of green methi. ఆమె ఫ్రెషెస్ట్ అంటే చాలా ఫ్రెష్గా ఉన్నటువంటి గ్రీన్ మెత్తి అనేటువంటిది కొంటుంది మార్కెట్లో. She buys green methi. ఆమె మార్కెట్లో గ్రీన్ మెత్తి మెంతి కూర అనేటువంటిది తీసుకోవడం అనేటువంటిది జరుగుతుంది. She picks up white radish and imagines its crunch between her teeth. దాంతోపాటుగా ఏం కొంటుంది? వైట్ రాడిష్ ముల్లంగి కూడా కొంటుంది. అదే రకంగా ఆమె దానికి క్రంచ్ అనేటువంటిది చేస్తుంది.
She imagines the sweet sharp taste of white radish. దానికి తింటుంది, వైట్ రాడిష్ను తింటుంది. She thinks, ఆమె ఆలోచిస్తుంది, it is an extravagance to buy the radish. అంటే ఎక్స్ట్రావాగెన్స్ అంటే ఏందండి? ఉన్నదానికంటే అధికంగా ఖర్చు పెడుతున్నానా అనేటువంటిది ఆ యొక్క వైట్ రాడిష్ కొన్న తర్వాత ఆమె ఆలోచనలో పడుతుంది. She puts the radish aside. కాబట్టి ఆ యొక్క ముల్లంగిని పక్కన పెట్టేస్తుంది. She counts the coins carefully which she ha she has. కాబట్టి ఆమె దగ్గర ఉన్నటువంటి ఆ యొక్క కాయిన్స్ను కేర్ఫుల్లీగా ఆమె ఏం చేస్తుంది? కౌంట్ చేస్తుంది, లెక్కిస్తుంది. ఆమె దగ్గర ఉన్నటువంటి మనీని లెక్కిస్తుంది. She ties the coins as a small bundle to her end of the sari. కాబట్టి జాగ్రత్తగా లెక్కించి వాటిని కట్టేసి టై చేసి దానికి ఏం చేస్తుంది? మన యొక్క శారీ చివరి భాగంలో వాటిని ఒక బండిలాగా, మూటలాగా కట్టేసుకుంటుంది. She tucks it to her waist. నడుము దగ్గర అదేం చేస్తుంది? మనం కామన్గా మన అమ్మవారు ఇంతకుముందు, అంటే ఇప్పుడు ఉన్నటువంటి ఆ పౌచ్ రాకముందు ఇంతకుముందు ఏం చేసేవాళ్ళంటే కొంగున ఆ యొక్క మనీ కట్టుకునేవాళ్ళు, అది నడుము భాగంలో కుచ్చుకునేవాళ్ళు. తర్వాత she returns and comes home. మళ్ళీ ఆమె ఇంటికి వచ్చేసింది. అంటే ఫస్ట్ ఇదంతా కూడా మార్కెట్లో జరుగుతుంది కాబట్టి scene one market. We can go to the scene two here at home. ఇక్కడ జరిగేటువంటిది హోమ్లో జరుగుతుంది కాబట్టి ఇక్కడ జాగ్రత్తగా గమనించాలి. Scene two at home. The chorus enters the stage and set the home scene. The woman faces her mother in law's dark looks. కాబట్టి ఇంట్లో జరిగేటువంటి సిచ్యువేషన్లో వాళ్ళ అత్తగారి నుంచి డార్క్ లుక్స్, చాలా కోపంగా చూస్తున్నటువంటి ఆ యొక్క ఫేస్ను చూసింది daughter in law. Next, she takes the leaves and chops them. Her hands turn yellow with the juice. She cuts an onion. ఆమె జ్యూస్ చేసుకుంటా ఆనియన్ కట్ చేసుకుంటా ఉన్నది. She finally cooks the on the old stove. చూడండి, she finally cooks the on the old stove. కాబట్టి ఆమె వాటన్నింటినీ ఆ స్టవ్ పైన పెట్టి చాలా మంచిగా వాటిని ఏం చేస్తుంది? వండుతూ ఉన్నది. She shield her face from the heat. ఆమె ఫేస్ అంతా కూడా ఆ హీట్ తోటి ఏమవుతుంది? వేడెక్కిపోతుంది. ఆఫ్టర్ that తర్వాత లాస్ట్లో ఏమవుతుంది? ఆ కిరోసిన్ అనేటువంటిది ఆమె పైన పడుతుంది. ఆ కిరోసిన్ ఆ యొక్క మంటతోటి అంటుకుంటుంది. తర్వాత ఆమె ఆ రకంగా మంటలో చిక్కుకుంటుంది. This is about the another women from tenth class. Okay, this is about the choreography script. Okay, scene one at the market, scene two at home. Okay, it is very simple. ఈ పోయం అనేటువంటిది మనకు ఎగ్జామ్లో ఇస్తారు కాబట్టి ఆ లైన్ టు లైన్ చదివి మనం సీన్ వన్ సీన్ టూ అనేటువంటిది ఇమాజిన్ చేసి రాస్తే పారాగ్రాఫ్ లాగా సరిపోతుందండి. కాబట్టి ఇంత ఈజీగా ఉంటుంది. దీనికి మేజర్ డిస్కోర్సెస్లో చాలా ఈజీగా వచ్చేటువంటి మార్క్స్ ఇవి. కాబట్టి ఈ రకంగా మనం చేస్తే ఈజీగా మనం అయితే మార్క్స్ సంపాదించుకోవచ్చు. సో ఎనీహౌ మిత్రులారా, ఈ వీడియో అనేటువంటిది మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొన్ని వీడియోస్ కావాలంటే తప్పకుండా కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా ఉందా లేదా అనేటువంటిది మరికొన్ని వీడియోస్ మీకు అందించడానికి ప్రయత్నం అయితే చేస్తాను. Thanks for watching. All the best. Bye. See.